హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ఇంట్లో మనం పన్నీర్ ఎలా ప్రిపేర్ చేయొచ్చు చూడండి, సింపుల్గా టేస్టీగా. మనం ముందుగా మనకి పన్నీర్ కావాల్సింది పాలు. నేనైతే ఫుల్ ప్యాట్ మిల్క్ అయితే ఒక్క లీటరు తీసుకున్నాను అనమాట. డైరీలోటి కాదు, ప్యాకెట్ పాలు కాదు, పల్లెటూరు వాళ్ళు అమ్ముతుంటారు కదా, అట్లాంటి వాళ్ళ దగ్గర తీసుకునే పాలు. నేను స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి వేడైన తర్వాత కొన్ని నీళ్ళు పా నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ పాలన్నీ వేసేసుకొని బాగా ఇలా పొంగు వచ్చి కొద్దిసేపు మరిగించుకుంటే పచ్చివాసన పోయేంత వరకు బాగా మరిగించుకున్నాం పాలు. ఇప్పుడు ఇందులోకి వెనిగర్ అయినా వేసుకోవచ్చు, నిమ్మరసమైన వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం అయితే హాఫ్ చెక్క తీసుకున్నాను. గింజలు తీసేసి మరిగే పాలలోకి నిమ్మరసం అంతా పోసేసుకొని ఇలా తిప్పుతూ బాగా ఇరిగిపోయినాయి చూడండి పాలైతే. నిమ్మరసం పోసిన తర్వాత ఈ ఇరిగిపోయిన పాలని ఒక గిన్నెలోకి సల్పాని క్లాత్ తీసుకొని ఇరిగిపోయిన పాలన్నీ ఇందులోకి వేసేసుకొని బాగా వాటర్ అంతా నీట్గా పిండేసుకున్నాము. ఇలా నీళ్ళంతా ఇలా ఒత్తేసుకొని వీటి మీద ఇప్పుడు వెయిట్ ఉండేది, బరువు ఉండేది ఏదైనా ఇలా పెట్టేసి నాలుగైదు గంటల పాటు వదిలేద్దాం అట్లనే. చూడండి, నాలుగైదు గంటల తర్వాత మార్కెట్లో పన్నీర్ కంటే చాలా సూపర్గా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుంది కదా. మార్కెట్లోది పచ్చివాసన పాలవాసన వస్తుంది, మనం చేసుకునేది అలా కాదనమాట. పాలన్నీ బాగా ఉడికింటాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని డ్రై పన్నీర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇలా ముక్కలు మనం పచ్చివే తిన్నా ఏమన్ ఏరే స్మెల్ ఏమి ఉండదు అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, కార్న్ పౌడర్, కారము, ఉప్పు, పెరుగు వేసేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాము. ఇది కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకొని స్టవ్ మీద ఫ్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నీ ఇలా వేసేసుకొని బాగా డ్రై చేసుకున్నాము. చూడండి బాగా డ్రై అయిపోయినాయి కదా. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఎర్రగడ్డలు కాంబినేషన్ పచ్చిమిర్చి, కరివేపాకు నూనెలో వేయించినవి ఇలా వేసేసుకొని తింటే ఉంటుంది. చికెను మటను కూడా పడదనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మా పన్నీరు డ్రై పన్నీరు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు ముందుగా సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ, టేక్ కేర్.